మన మమ్మీ జనరేషన్ నుంచి తీసుకుంటే for them the definition of love is different from our definition of love. అది ఎంత ఎక్కువ అంటే she's being abused in that situation, but still she's like I'm glue stick to the family. But now నేను తీసుకోను అది. ఇప్పుడు ఎన్- నేను నేను అంత నన్ను కొడుతున్నా, తిడుతున్నా, గోడకేసి కొడుతున్నా, నేను వచ్చి లేదు నేను ఖచ్చితంగా ప్రేమలో ఉన్నాను, నేను ఇంటిని కట్టుకు ఇది చెయ్యను. నేను ప్రేమ పేరులో పలానా పలానా విషయాలు చలామణి అవ్వకూడదు. ప్రేమే ఉండాలి. ప్రేమ నిన్ను గాయపరచకూడదు, ప్రేమ నిన్ను బలహీనం చేయకూడదు, ప్రేమ నీకు స్వేచ్ఛను తెచ్చిపెట్టాలి, ప్రేమ నీకు రెక్కలు ఇవ్వాలి, ప్రేమ నిన్ను నీ గురించి హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేయగలగాలి. అదే ప్రేమ. ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరేళ్ళు నువ్వు నన్ను పెంచావు, నీ ఇంటి పేరు నాకు ఇవ్వవు, ఈ నా ఇల్లు ఇది కాదంటావు, వాళ్ళ ఇంటి పేరు ఇస్తారు నాకు, కానీ అక్కడ నన్ను పరాయిగా చూస్తారు. మరి నేను ఎక్కడ దాన్ని?
యాంగ్రీగా మాట్లాడుతున్నప్పుడు ఈ పిల్ల ముక్కు సూటి, దీనికి పొగరెక్కువ అనుకుంటారు.
హ్మ్.
ఏడిస్తే అయ్యా అన్నిటికీ ఏడుస్తుంది, ఎట్లా సచ్చేదిరా మేము.
ఏడ్చింది. ఆ! ఆ! ఇప్పుడు
ఏ people will say things whatever you do, no matter what. లావుగా ఉంటే లావుగా ఉంది అంటారు, సన్నగా ఉంటే ఇంట్లో తిండి పెట్టట్లేదా అంటారు, ఆ ఎందుకు మొహం ఎప్పుడు ఉమ్మని పెట్టుకొని కూర్చుంటావు అని అంటారు.
అవునని బాడీ షేమింగ్ అని ఏం హ్మ్. ఇప్పుడంటే సరదాగా గూడా అనుండొచ్చు కదా!
ఆడపిల్ల అలా నవ్వుతుంది ఐకిలిచ్చుకుంటూ ఎప్పుడైనా పళ్ళంతా కనిపించుకుంటూ అంటారు. ఆ నువ్వేమైనా ఉద్ధరించాలనుకుంటున్నావా రచనలు చేసి అని అంటారు. నార్మల్ గా అంట్లు కడుక్కొని మొగుడికి అన్నం పెడతావా ఇంత చదువు చదువుకొని ఏమనుకుంటూ ఉంటారు సార్ మీరు?
నవ్వుతూ ఉన్న నా జీవితాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేసినావు. ఏదో ఒక రోజు నువ్వు అనుకున్నట్టే నలుగురు భుజాల మీద ఊరేగడానికి నేను రెడీగా ఉన్నా. నువ్వు నవ్వడానికి రెడీగా ఉండు.
కష్టాలు కన్నీళ్ళు ఎవరికుండో చెప్పండి. అలానే ఏడుస్తూ కూర్చుంటామా? ముందున్న జీవితాన్ని ఆపేస్తామా? ఒక్కసారి సిరివెన్నెల గారు ఏం చెప్పారో వినండి. నిన్నటి నీడలే కనుపాపని ఆపితే రేపటి వైపుగా నీ చూపు సాగదుగా. చుట్టుమల్లె కష్టమొస్తే కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ కళ్ళు కడిగి స్వాగతించకు. ఒక్క చిన్న నవ్వు నవ్వి సాగనంపకుండా లేనిపోని సేవ చెయ్యకు. మినుగురులా మిలమిల మెరిసే దరహాసం చాలు కదా, ముసురుకునే నిసి విలవిలలాడుతూ పరుగులు తీయదా. నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవే గువ్వమ్మా.
Let's rewrite this song.
On the struggles of a girl's life.
బాల్యం నుండే బాధలున్న బొమ్మవే, ఇంట్లో నా ఏకైక ముద్దు గుమ్మవే, చెడునే ఎదుర్కొనే ధైర్యలేడివే, ప్రశంస కోరని నిస్వార్థురాలివే, మాటలు పడితివే నొప్పులు మోస్తివే, రాక్షస మనుషులు ప్రతి చోటుంటిరే, స్వేచ్ఛగా తిరగటానికో యుద్ధమే చేస్తివే. ఓ భయపడకుండా ముందు అడుగు వేసే ఓ శక్తివే.